అసెంబ్లీ కష్టంగా చేస్తాం. ఈ రోజు
46 జీవో
రద్దు చేస్తా అని చెప్పి ఇప్పుడు దాకా గవర్నమెంట్ మాట తప్పింది. ఇక ముందు
గవర్నమెంట్ అయితే 46 జీవోకు రద్దు చేస్తామని హామీ ఇచ్చిందో, ఆ రద్దు చేసే వరకు మేము ఇలా పోరాడుతూనే ఉంటాం.
ఈ అక్రమ అరెస్టులు మమ్మల్ని ఏం చేయలేవు.
ముట్టడిస్తాం.
ఎన్ని అసెంబ్లీ సమావేశాలు చేస్తాం అడ్డుకుంటాం. ఈ అక్రమ అరెస్టులు మమ్మల్ని ఏం చేయలేవు. 46 జీవోని వెంటనే.
We want!
వచ్చినట్టు మళ్ళా.
గ్రామీణ ప్రాంతాలకు
46 జీవో రద్దు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది.
గ్రామీణ
ఇకపై జరిగే అసెంబ్లీ సభ ఖచ్చితంగా అడ్డుకుంటాం.
46ను వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలి. ఏ ఎలక్షన్ ముందైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము 46 జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలి. లేని ఎడల 100% మేము అసెంబ్లీని ముట్టడిస్తాము. తక్షణమే ఈ 3 డేస్లో మాకు నిర్ణయం చేయాలని మీ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలక్షన్ కన్నా ముందు ఇంతకు ముందు హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పటిదాకా వేయలేకపోయింది. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అడ్డుకుంటాం. 46 జీవో గురించి, 46 జీవో గురించి భట్టి మాట ఇచ్చిండు, రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, రాజీవ్ గాంధీ మాట ఇచ్చిండు, అందరూ మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిండ్రు. ఈ అధికార పార్టీ ద్రోహులను వదిలిపెట్టాం. 46 జీవో రద్దు చేయబోతుందంటే అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు మేము అడ్డుకుంటాం అసెంబ్లీ సమావేశాలని. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మేము అడ్డుకొని తీరుతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
Okay, right.